అందరికీ నమస్కారం. నేను చూస్తున్నది శ్యామ్ కింగ్ తెలుగు. నా పేరు కరుణ్. సో ఈ వీడియోలో మనం మహాలక్ష్మి పథకం అంటే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు పథకం ఎప్పుడు ఇస్తారో, సో దానికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, మీరు వీడియోని లైక్ చేయట్లేదు, అందుకే చాలామందికి చేరట్లేదు. సో మరలా రీస్టార్ట్ చేసాం కనుక మన ఛానల్ మరలా బూస్ట్లో ఉండాలంటే మీరు అందరూ లైక్ చేయాలి. దయచేసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, తెలంగాణలో మహాలక్ష్మి పథకం గురించి పెద్ద ఎత్తున అయితే విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. అటు ప్రతిపక్షం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు కూడా, సో హరీష్ రావు గారు కూడా విమర్శలు అయితే చేస్తున్నారు. మీరు హామీలు అయితే ఇచ్చారు కానీ అమలు చేయట్లేదు. సో మహాలక్ష్మి పథకం ఏది, రైతు రుణమాఫీ ఏది, రైతు భరోసా ఏది, రైతులకు ఇస్తానటువంటి ఏదైతే ఈ యొక్క ఐదు వందల రూపాయల బోనస్ ఏదనైతే వారు విమర్శించడం అయితే జరుగుతుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వీటన్నిటి గురించి కూడా సమాధానాలు ఇస్తూ కూడా, అలాగే మన ఉత్తమ్ గారు, అలాగే మన యొక్క పొన్నం ప్రభాకర్ గారు కూడా దీని గురించి వివరాలు ఇస్తూ కూడా వారైతే ఆ మీడియా ముఖంగా చెప్పడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం రెండు పథకాల మీద అయితే కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. దీని తర్వాత మహాలక్ష్మి పథకం అనేది మేము ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఆగస్టు పదిహేనులో కల్లా రైతు రుణమాఫీని అమలు చేయాలని అయితే చూస్తూ ఉన్నాం. అలాగే ఈ నెలాఖరులో కల్లా ఏదైతే వానాకాలం సంబంధించినటువంటి రైతు బంధు ఏదైతే ఉందో, అంటే ఈ రైతు భరోసా అనమాట, ఈ రైతు భరోసా ఏదైతే ఉందో మొదటి విడత విడుదల చేయాలని అయితే ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేస్తుంది. దానికి సంబంధించి ఇప్పుడు మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు వేలు ఇస్తే మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు పదివేల రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది అనమాట. సో ఈ పదివేల రూపాయలు మొదటిగా ఇవ్వాలని అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏడు వేల ఐదు వందల కోట్లు అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని అమలు చేయడానికి మినిమం పదిహేను వందల కోట్లు అయితే అవసరమైతే అవుతుంది అనమాట. సో ఈ యొక్క రైతు భరోసాను కూడా ఐదు ఎకరాలకి కుదించే అవకాశం అయితే లేకపోలేదు. ఎందుకంటే పది ఎకరాలు ఉన్న వారికి ఇవ్వకూడదని అటు పార్టీ తరఫున కొంతమంది పెద్దలు కూడా నిర్ణయించడం జరిగింది కనుక ఈ డబ్బులు రావడం జరిగింది. అయితే మహాలక్ష్మి పథకం ఎందుకంటే చాలామంది కోడళ్ళు ఎవరైతే తెలంగాణలో ఉన్నటువంటి కోడళ్ళు ఉన్నారో, మా అత్తగారికి ఎలాగో నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది, సో మాకు ఎలాగో రెండు వేల ఐదు వందలు వస్తుంది. సో ఒకవేళ నా భర్తకి పెన్షన్ వచ్చినట్లయితే ఎవరైతే మహిళలు ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారు, మాకు కూడా పెన్షన్ ఈ యొక్క రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం కింద వస్తుంది. సో దాన్ని బట్టి మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు అని వారు అనుకుంటున్నారు. కాకపోతే ఈ పథకం అమలుకి మరికొన్ని మరికొన్ని నెలలు పట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఏదైతే నిధులు ఉన్నాయో దాన్ని బ్యారేజ్ చేసుకుంటూ మనకి ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంది. సో ఈ లోపు ఈ పథకం వచ్చేలోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారు ఖచ్చితంగా మీరు తెలంగాణ సంబంధించిన వారు అయి ఉండాలి. మీరు ఖచ్చితంగా రేషన్ కార్డు లేని వారైతే కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికి ప్రభుత్వం అయితే ఫారం అలాగే మీ సేవలు కూడా ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకుండా చక్కగా కొత్తగా పెళ్లి చేసుకున్నా, లేకపోతే కొత్తగా తెలంగాణలో పెళ్లి చేసుకున్నా, ఆంధ్ర నుంచి తెలంగాణలో కోడలుగా వెళ్ళినా, లేకపోతే కొత్తగా పెళ్ళి వాళ్ళు ఎవరైనా ఉన్నా మీరు రేషన్ కార్డు సపరేట్ చేసుకుని మీకంటూ ఒక రేషన్ కార్డు ఉన్నట్టయితే మీరు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారైతే మీకైతే ఈ రెండు వేల ఐదు వందలు రావటం జరిగింది. ఒకవేళ ఇంట్లో ఒకరికి పెన్షన్ వస్తున్నట్లయితే ఇంకొకరికి ఈ రెండు వేల ఐదు వందలు రావటం జరిగింది. ఇంట్లో ఒక మహిళే ఉన్నారు, వారికి పెన్షన్ వస్తుంది, రెండు వేల ఐదు వందలు రావాలంటే కష్టం, ఒక పథకం మాత్రం ఇవ్వడం అయితే జరిగిద్ది. ఇది మాత్రం మీరైతే గమనించాల్సి అయితే ఉంది. సో ఈలోపు మీరు రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్, అలాగే బ్యాంక్ అకౌంట్కి Aadhaar card, phone number link చేసుకుని రెడీగా ఉండండి. మీరు బిలో పావర్టీలో ఉండాలి. అలాగే కరెంటు ఏదైతే ఉందో మనకి ఇప్పుడైతే జీరో బిల్స్ అయితే వస్తున్నాయి. కొంతమంది జీరో బిల్ వస్తుంది కదా అని చెప్పి ఇంకా ఎక్కువగా వాడుతున్నారు. అలాంటి వారికి ప్రభుత్వ పథకాలు పోయే అవకాశం అయితే ఉంది కనుక దయచేసి ఇది మాత్రం మీరైతే గమనించండి. మరలా అప్డేట్ రాగానే నేను వీడియో చేస్తాను. ఛానల్ మాత్రం రెగ్యులర్గా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you.